Hi friends, welcome to SSOMNS academy. క్లాస్లో మనం తెలంగాణ ఉద్యమం సంస్కృతి చరిత్రలో భాగంగా కొన్ని importantbits చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you. తెలంగాణలో సామాజిక సాంస్కృతిక రాజకీయ చైతన్యం ఏ సంస్థల ద్వారా ప్రారంభమైంది? తెలంగాణలో సామాజిక సాంస్కృతిక రాజకీయ చైతన్యం ఏ సంస్థల ద్వారా ప్రారంభమైంది? ఏ సంస్థలు? ఆంధ్ర జనసంఘం మరియు ఆంధ్ర మహాసభ. ఆంధ్ర జనసంఘం మరియు ఆంధ్ర మహాసభ సంస్థల ద్వారా తెలంగాణలో సామాజిక సాంస్కృతిక రాజకీయ చైతన్యం ప్రారంభమైంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ సంస్థానంలో ఉన్న భౌగోళిక ప్రాంతాలు ఏవి? హైదరాబాద్ సంస్థానం ఉండే కదా నిజాం ప్రభుత్వంలో. సో హైదరాబాద్ సంస్థానంలో ఉన్న భౌగోళిక ప్రాంతాలు ఏవి అని అంటే తెలంగాణ ఒకటి, మరాఠ్వాడా ఒకటి, కర్ణాటక. తెలంగాణ, మరాఠ్వాడా, కర్ణాటక మూడు ప్రాంతాలు ఉన్నాయి. అవేది? Telangana, Marathwada, Karnataka. Okay, right. Urdu భాషాభివృద్ధి కోసం మౌలీ అబ్దుల్ హక్ స్థాపించిన సంస్థ. ఉర్దూ భాషాభివృద్ధి కోసం మౌలీ అబ్దుల్ హక్ స్థాపించిన సంస్థ అంజుమాన్ తారక్ ఈ ఉర్దూ. అంజుమాన్ తారక్ ఈ ఉర్దూ. ఉర్దూ భాషాభివృద్ధి కోసం మౌలీ అబ్దుల్ హక్ స్థాపించిన సంస్థ ఇది అంజుమాన్ తారక్ ఈ ఉర్దూ. నెక్స్ట్ బిట్, 1920లో తెలుగు వారపత్రికను ప్రారంభించింది. 1920లో తెలుగు వారపత్రికను ప్రారంభించింది వద్దిరాజు సోదరులు. తెలుగు వారపత్రికను ప్రారంభించింది ఎవరు? వద్దిరాజు సోదరులు. ఎప్పుడు ప్రారంభించారు? 1920లో. 1920లో తెలుగు వారపత్రికను ప్రారంభించింది వద్దిరాజు సోదరులు. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, నల్లగొండ నుంచి నీలగిరి వారపత్రిక. నల్లగొండ నుంచి నీలగిరి వారపత్రిక ఎవరి సంపాదకత్వంలో వచ్చింది? ఎవరి సంపాదకత్వంలో వచ్చింది? షబ్నవీసు వెంకట నరసింహారావు. షబ్నవీసు వెంకట నరసింహారావు సంపాదకత్వంలో నల్గొండ నుంచి నీలగిరి వారపత్రిక వచ్చింది. ఓకే, షబ్నవీస్ వెంకట నరసింహారావు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.